Praise the Lord. నేటి వాగ్దానము: ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదైనది. కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినందుదైనది. ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను. కానీ ఆకాశం క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే మనకు రక్షణ కలదు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే మన పాపములకు విమోచనము కలదు. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానముల చేత స్తుతింపబడిన దేవుడు. మనం ఎల్లప్పుడూ ఆయన నామమును పూజించాలి. ఆయన నామము పరిశుద్ధమైనది. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్.